హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మహిళల ఖాతాల్లో ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు జమ చేశాము, చెక్ చేసుకోండి. సంతోషంలో ముఖ్యమంత్రి ట్విట్టర్లో ప్రకటన. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే లాస్ట్ వరకు మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మహిళల ఖాతాల్లో ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు జమ చేశామని ముఖ్యమంత్రి ప్రకటన అయితే చేశారండి ట్విట్టర్లో. అది ఏ రాష్ట్రానికి సంబంధించింది అనేది కూడా చెప్తాను. మహిళలకి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల అకౌంట్లో జమ చేశాము. మీ నిత్యావసర ఖర్చులకు కానీ, మీ పిల్లల చదువుల ఖర్చులకు కానీ అవి దేనికైనా మీరు వాడుకోవచ్చు అని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో ప్రకటన అయితే చేశారు. వాటికి సంబంధించిన వివరాలు చూద్దాం ఇప్పుడు. సో మహిళల ఖాతాల్లో ఐదు వేలు చూశారు కదా, దీనికి సంబంధించిన యొక్క పూర్తి వివరాలు చదువుదామండి. ఎన్నిక ఇక్కడ చూస్తున్నాం కదా, ఎన్నికల ముందు తమిళనాడు సీఎం స్టాలిన్ కీలక నిర్ణయం, ఓటమి భయంతోనేనని విమర్శిస్తున్న ప్రతిపక్షాలు. మహిళా హక్కు పథకం కింద ఒకటి పాయింట్ ముప్పై ఒక కోట్ల మంది మహిళా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లలో ఐదు వేల చొప్పున జమ చేసినట్టు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ తెలిపారు. నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలకు సంబంధించి మూడు వేలు, వేసవిలో ఖర్చుల కోసం సమ్మర్ స్పెషల్ అదనంగా మరో రెండు వేల రూపాయలు చేర్చి మొత్తం ఐదు వేల రూపాయలు అందజేసినట్లు ఆయన శుక్రవారం ఎక్స్ వేదికగా వెల్లడించారు. అలాగే ఆయన ఒక వీడియో సందేశాన్ని కూడా రిలీజ్ చేశారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా కొందరు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ పథకాన్ని అడ్డుకోవాలని చూశారు. కానీ నేను ఈ పథకాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాను. అందుకే మార్చి, ఏప్రిల్ నెలకు సంబంధించిన డబ్బులను కూడా ముందే లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశానని పేర్కొన్నారు. సో ఇది మీ పిల్లల విద్యా విధానాలు, మందులకి లేదా ఇతరత్ర ఖర్చుల కోసం ఉపయోగపడతాయి, వినియోగించుకోండి అని చెప్పేసి అని ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఆ ప్రకటన అయితే చేశారండి ట్విట్టర్లో. మహిళల ఖాతాల్లో ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు వేసినట్లు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అయితే ప్రకటన అయితే చేశారు, తమిళనాడు ముఖ్యమంత్రి. సో అక్కడ ముఖ్యమంత్రికి ఎలక్షన్స్ అయితే దగ్గరలో పడ్డాయి అని చెప్పేసి అని భయం అయితే పట్టుకొని వేశారని చెప్పేసి అని ప్రతిపక్ష నేతలు అంటున్నారు. కానీ ఎలక్షన్స్ రాకముందే ఏప్రిల్ నెలకి, మే నెలకు సంబంధించినవన్నీ కూడా మహిళల ఖాతాల్లో వేస్తున్నాము, ఎందుకంటే ఈ పథకాన్ని అడ్డగించాలని ప్రతిపక్షాలు చూస్తున్నారని ఆయన అయితే ఒక ప్రకటనలో తెలిపారండి. సో తమిళనాడులోని మహిళలందరికీ కూడా ఒక్కొక్కరి ఖాతాలో ఐదు వేల రూపాయలు జమ చేసినట్లు ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో ప్రకటన అయితే చేశారంటండి.
అక్కడైతే ఎన్నికల ముందే ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు ఈ మార్చి నెలకి, ఏప్రిల్ నెలకు సంబంధించినవి, మే నెలకు సంబంధించినవి ఇవన్నీ కూడా మొత్తం ఐదు నెలలకి సరిపడా డబ్బులు అయితే ఆ అకౌంట్లో అయితే వేసేసారంట. సో ఇక్కడ కూడా మహాలక్ష్మి పథకం అంటే తెలంగాణలో కూడా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు రేపు ఏప్రిల్ నుంచి స్టార్ట్ కాబోతుందండి. ఇక్కడ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. సో మీరైతే అలర్ట్గా ఉండండి తెలంగాణ మహిళలు. ఏపీలో అయితే పదిహేను వందల రూపాయలు మహిళలకి ఇస్తామని చెప్పి శ్రీనిధి పథకం కింద ఇస్తామని చెప్పారు కదా, అక్కడ కూడా స్టార్ట్ కాబోతుందండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.